ప్రియమైనటువంటి సోదరి సోదరులారా, ప్రపంచంలో మొట్టమొదటి జల ప్రళయము అనగా మానవుల మీదకి వచ్చిన మొదటి జల ప్రళయం. అంతకుముందు జల ప్రళయం చెప్పాను, అది దేవదూతలకు. ఇది మానవులకు వచ్చినటువంటి జల ప్రళయం. ఎందుకు వచ్చింది అంటే, ఎవరి టైంలో వచ్చిందంటే నోవహు సమయంలో వచ్చింది. నోవహు నీతిమంతుడు ఉన్నాడు, దేవుడు అంటే భయభక్తులు కలిగి ఉన్నారు. ఆయన సంతతి కూడా, ఆయన కుటుంబం కూడా బాగుంది. అయితే దేవుడు భూలోకం చూసినప్పుడు అది చెడిపోయిందంట. సమస్త శరీరాలు వాళ్ళ మార్గాలన్నీ చెడిపేసుకున్నారట, బలాత్కారంగా నింపబడ్డారంట. ఈరోజు పరిస్థితులు అదిగా లేదా? చెడిపోలేదా? యవనస్తులు చెడిపోవటం లేదా? యవన స్త్రీలు మరి అనేక మంది రకరకాలైనటువంటి మార్గాలు ఉన్నటువంటి, ఒకవైపున రాజకీయాలు, ఒకవైపు మతాలు, ఇంకొక వైపున వ్యాపారరీత్యా ధనాశ కొరకై ఎన్ని విధాలుగా మనం చెడిపోతుంటున్నాం. బలాత్కారం చేయటం లేదా? స్త్రీల మీద పురుషులు బలాత్కారం చేయటం లేదా? చిన్న బిడ్డల మీద బలాత్కారం జరగటం లేదా? అందుకనే దేవుడు ఈ తీర్పులను తీరుస్తున్నాడు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలా, పశ్చాత్తాపడాలా, ప్రభువును.